ఇదే Sahara dessert. వేల చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ ఎడారి భూమిపై అత్యంత వేడి ప్రాంతాలలో ఒకటి. ఇది మనుషులు నివసించడానికి అసలు వీలు పడని ప్రాంతం. ఇంత వేడి ప్రాంతంలో మనం ఒక గంట కన్నా ఎక్కువ సర్వైవ్ కాలేము. దాదాపు కోటి స్క్వేర్ కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ ఎడారిలో ఒక చుక్క నీరు కూడా కనిపించదు. అమెరికా దేశమంత పెద్దదైన ఈ ఎడారిలో ఉదయం అవుతూనే టెంపరేచర్ 58 డిగ్రీల వరకు వెళ్ళిపోతుంది. కనీసం 6000 ఏళ్ల క్రితం ఇక్కడ ఒక పెద్ద సముద్రం ఉండేది. చాలా మంది ప్రజలు ఇక్కడ నివసించేవారు. ఒకప్పుడు అడవిలా ఉండే ఈ ప్రాంతం ఇప్పుడు పూర్తిగా ఎడారి ప్రాంతంలా మారిపోయింది. ఒకప్పుడు ఇక్కడ జీవరాశులు కూడా ఉండేవి. అవన్నీ కూడా ఇక్కడి పచ్చదనంతో పాటు ఇసుక కింద సమాధి అయిపోయాయి. అసలు ఈ భూమి ఇలా కావడానికి కారణాలేంటి? సముద్రం కూడా ఉన్న ఈ ప్రాంతం ఒక్కసారిగా ఒక బంజరు భూమిలాగా ఎందుకు మారిపోయింది? ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకే వీడియో పూర్తిగా చూడండి.
Globalchats Telugu ప్రేక్షకులకి స్వాగతం.
Sahara dessert ఎంత పెద్దదంటే ఇప్పటి వరకు కేవలం 5% ఏరియా గురించి మాత్రమే మనం తెలుసుకోగలిగాం. ఇక్కడ నుండి దొరికిన కొన్ని ఆధారాల ప్రకారం ఇక్కడ ఒకప్పుడు పచ్చదనంతో పాటు చాలా జీవరాశులు నివసించేవి. సైంటిస్టుల అంచనాల ప్రకారం ఈ ఏరియాలో జీవరాశుల సంఖ్య ఎంతలా పెరిగిపోయిందంటే ఇక్కడున్న పచ్చదనాన్ని, నీటిని చాలా ఎక్కువ క్వాంటిటీలో కన్జ్యూమ్ చేయడం మొదలయ్యాయి. అలా పచ్చదనం అంతరించిపోగా సూర్యరశ్మి కారణంగా ఇక్కడ భూమి చాలా వేడిగా అవడం స్టార్ట్ అయింది. ఆ కారణంగా Sahara dessert ప్రాంతంలో అట్మాస్ఫియర్ లో చాలా చేంజెస్ వచ్చి ఉంటాయి. ఆ కారణం వల్ల వర్షం పడడం కూడా ఆగిపోయి ఉంటుంది. భూమి ఉపరితలంపై మొత్తం వేడితో బంజరు భూమిలాగా తయారయ్యి ఉంటుంది. కొన్ని థియరీస్ ప్రకారం ఈ భూమి ఎడారిలాగా మారడానికి మన ఎర్త్ రొటేషన్ కూడా కారణమై ఉండొచ్చు. Sahara dessert ఉన్న ప్రాంతం మన భూమి రొటేట్ అవుతున్న కారణంగా ప్రతి 20,000 సంవత్సరాల్లో ఆ ఏరియాలోని అట్మాస్ఫియర్ మరియు టెంపరేచర్లో చాలా చేంజెస్ వస్తున్నాయి. వచ్చే 20,000 సంవత్సరాలలో మళ్ళీ ఎడారి ప్రాంతం పచ్చదనంతో నిండిపోయి మనుషులు నివసించేలాగా మారే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కోట్ల సంవత్సరాల క్రితం డైనోసార్స్ ఈ భూమిపై ఉన్న కాలంలో ఇక్కడ సముద్రాలు కూడా ఉండేవి. ఈ సముద్రాల్లో ఉండే కొన్ని జీవజంతువుల ఫాసిల్స్ కూడా శాస్త్రవేత్తలకు ఈ ఎడారిలో లభ్యమయ్యాయి. 1992లో సైంటిస్టులకు ఇక్కడ నుండి ఒక పెద్ద ఫాసిల్ లభించింది. అది చూసి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆ లభ్యమైనది ఒక పెద్ద వేల్ ఫాసిల్ కనుక. ఈ వేల్ ఆ కాలంలోని అత్యంత పెద్దదైన జీవి. దీన్ని బాసిలోసొరస్ అంటారు. ఈ బాసిలోసొరస్ 110 ఫీట్ల పొడవు ఉంటుంది. ఈ వేల్ బరువు కనీసం 70 టన్నుల వరకు ఉంటుంది. ఈ వేల్ ఫాసిల్ దొరికాక అక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా తవ్వకాలు ప్రారంభించినప్పుడు ఇలాంటి ఇంకా 20 ఫాసిల్స్ వరకు దొరికాయి. వేల కిలోమీటర్లలో వ్యాపించిన ఈ ఎడారి లోపల ఎన్నో రహస్యాలు ఉన్నట్టు శాస్త్రవేత్తలకు అర్థమైంది. సహారా డెజర్ట్లోని ఈ చిన్న ప్రాంతంలోని వీరికి 25 ఫాసిల్స్ వరకు దొరికాయి. అందులో 20 ఫాసిల్స్ బాసిలోసొరస్ కాగా 5 ఫాసిల్స్ టర్టిల్స్వి. ఇంకా కొన్ని పాములు మరియు కొన్ని తెలియని జీవరాశుల ఫాసిల్స్ కూడా దొరికాయి. ఒకప్పుడు ఇక్కడ డైనోసార్స్ కూడా జీవించి ఉండేవి అని అర్థమైంది. 1981లో ఇక్కడ నుండి ఒక అతిపెద్ద డైనోసార్ ఫాసిల్ కూడా దొరికింది. ఈ ఫాసిల్ మాన్సరోసారస్. ఇది ఒకప్పుడు ప్రపంచంలోని అత్యంత పెద్దదైన డైనోసార్. ఈ డైనోసార్ పొడవు 120 అడుగులు ఉండేది. దీని వెయిట్ 75 టన్నుల కంటే ఎక్కువే ఉండేది.
ఈ ఫాసిల్స్ ని పరీక్షించాక ఈ డైనోసార్స్ ఒక పెద్ద విపత్తు కారణంగా అంతరించిపోయాయని అర్థమైంది. ఈ ఫాసిల్స్ చెక్ చేసి దాని మరణం వెనుక కారణం తెలుసుకున్న శాస్త్రవేత్తలు కొన్ని మిలియన్ సంవత్సరాల క్రితం ఒక మీటియోరైట్ భూమిని తాకిన కారణంగా ఒక పెద్ద విపత్తు సంభవించి దాని కారణంగా ఈ డైనోసార్స్ మరియు ఇంకా ఎన్నో జీవరాశులు అంతరించిపోయాయని తెలుసుకున్నారు. ఈ ఫాసిల్స్ అన్ని కూడా కోటి సంవత్సరాల క్రితమని కనుగొన్నారు. I of the Sahara లేదా రికాట్ స్ట్రక్చర్ అని పిలువబడే ఇది ఒక భౌగోళిక అద్భుతం అని చెప్పొచ్చు. సహారా డెజర్ట్ లోని మారిటేనియా ఏరియాలో ఉండే ఈ అద్భుతమైన ఫార్మేషన్ దాదాపు 50 కిలోమీటర్ల వ్యత్యాసం కలిగి ఒక సర్క్యులర్ స్ట్రక్చర్ లాగా ఉంటుంది. ఇది స్పేస్ లో నుండి చూస్తే మాత్రమే కనబడుతుంది. ఈ రికాట్ స్ట్రక్చర్ లక్షలాది సంవత్సరాలుగా ఎరోజన్ ప్రక్రియ ద్వారా ఏర్పడిందని శాస్త్రవేత్తలు నమ్ముతారు. ఈ రికాట్ స్ట్రక్చర్ ని ఆసక్తికరంగా చేసేది దాని పర్ఫెక్ట్ సర్క్యులర్ ఫార్మేషన్. ఈ రికాట్ స్ట్రక్చర్ కి ఒక ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. ఈ ఫార్మేషన్ ని స్థానిక ప్రజలు చాలా కాలంగా పవిత్ర స్థలంగా భావిస్తారు. వారు దీన్ని పాతాళానికి ప్రవేశ ద్వారంగా నమ్ముతారు. నేడు ఈ I of Sahara చాలా మంది పర్యాటకుల్ని మరియు అడ్వెంచరిస్ట్ ని ప్రపంచవ్యాప్తంగా ఆకర్షిస్తుంది. వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఈ సహారా ఎడారిలో ఒక మిస్టీరియస్ ప్రాంతం ప్రపంచవ్యాప్తంగా చాలా మంది టూరిస్ట్ ని అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. ఈ అతిపెద్ద సహారా ఎడారి మధ్యలో ఇలాంటి చిన్న చిన్న సాల్ట్ వాటర్ లేక్స్ కనబడతాయి. ఇవి వర్షపు నీళ్లు కాదు, భూమిలో నుండి వచ్చిన సాల్ట్ వాటర్. వేల కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ సహారా ఎడారిలో ఎక్కడా నీటి చుక్క కూడా కనబడని ఈ ప్రాంతంలో ఇలాంటి సాల్ట్ వాటర్ లేక్స్ కనబడడం ఆశ్చర్యకరమైన విషయం అని చెప్పొచ్చు. ఈ సాల్ట్ వాటర్ లేక్స్ ని చూడడానికి ప్రపంచం నలుమూలల నుండి టూరిస్టులు వస్తూ ఉంటారు. ఈ సాల్ట్ వాటర్ లేక్స్ లో అధిక మోతాదులో సాల్ట్ ఉండడం వల్ల మనిషి మునగకుండా తేలుతుంటాడు. ఇలాంటి సాల్ట్ వాటర్ లేక్స్ ని చూసి శాస్త్రవేత్తలు ఇప్పటి వరకు ఈ సహారా ఎడారి కింద సముద్రం ఉండి ఉంటుంది అని అనుకుంటున్నారు. కానీ దీని గురించి ఇప్పటి వరకు ఎలాంటి సాలిడ్ ఎవిడెన్స్ దొరకలేదు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపించి నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే అంటార్క్టికా ప్రాంతంలోని కొన్ని మిస్టీరియస్ విషయాల గురించి ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Globalchats Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.